హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే, మీరు చేసే కొన్ని పనుల ద్వారా మీ లక్ అంటే మీకున్న ఏదైతే అదృష్టయోగం ఉందో దాన్ని మీరు తగ్గించుకుంటారు. ఈ పొరపాట్లు దయచేసి మీరు చేసేదానికి పోవద్దండి. ప్రతిరోజు చే కొన్నిసార్లు చేస్తూ ఉంటాము, దాన్ని సర్దిద్దే ప్రయత్నం నేను చేస్తాను. దాన్ని మీరు సర్దిద్దుకున్నట్లయితే మీకు అదృష్టయోగం, మీ లక్ అనేది మీ చేతిలోనే, మీ మీ ద్వారానే ముందుకు జరుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఆ పొరపాట్లు ఏవి ఏవి అంటే ఆ విషయానికి అంటే మన అదృష్టాన్ని మనమే తగ్గించుకుంటా ఉన్నాము ఈ పొరపాట్ల ద్వారా. ఈ పొరపాట్లు మీరు చేయకండి. ఆ పొరపాట్లు ఏమి అంటే, మగవాళ్ళు ఎప్పుడు కూడా కానీ స్నానం చేసేటప్పుడు శరీరం పైన వస్త్రం లేకుండా స్నానం చేయకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. వస్త్రము లేకుండా స్నానం చేస్తే శవంతో సమానం. ఎవరు? పురుషుడు. ఇది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా స్నానం చేసేటప్పుడు, స్నానం చేసిన తర్వాత మనము టవల్తో ఒళ్ళు తుడుచుకుంటూ ఉంటాం. ఆ పొడి తడి అంటే పొడిగా ఉంటుంది, అంటే ఆరిన బట్టతో మనం తుడుచుకుంటాం. తుడుచుకుంటాం, అది తడిగా మారుతుంది. దాన్నే మనం ఏం చేస్తూ ఉంటాము, నడుము కట్టుకొనేసి ఇలాంటి పారాడమో లేదు ఇంక వేరే పనులు చేయడమో చేస్తూ ఉంటాం. ఈ విధంగా చేయకండి. ఎప్పుడైతే మీరు మీరు తుడుచుకున్న టవల్ని విసర్జన అంటే that means దాన్ని ఎండేసేయండి, బయట వచ్చి ఎండేసి ఇంకో టవల్తో కానీ తుడుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది చేస్తూ ఉంటారు, దీన్ని సర్దిద్దుకోవాలి. ఇదే మనకు రావాల్సిన లక్ని ఆపేస్తుంటుంది. ఇది మీరు బాగా గమనించాలి. ఇక ఏమరా అంటే మనం అనుకుంటూ ఉంటాము పోయే మనం ఇంటి ఇంటి పని కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందు మనము చూస్తూ ఉన్నట్లు కొన్ని శకునాలు అనేవి మనకి ఇబ్బంది పెడతా ఉంటాయి అనేసి మనం భావిస్తూ ఉంటాం. అవన్నీ ఏం చూసేకపోవద్దండి. పిల్లి వచ్చింది నాకు ఈరోజు పని కాదు, కుక్క వచ్చింది నాకు ఈరోజు పని రాదు, ఆవిడ ఎవరో వచ్చింది, ఈ మూఢనమ్మకాలు అనేది మీరు వదిలిపెట్టినట్టయితే మీ అదృష్టం మీ చేతిలోనే ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు స్నానం చేస్తామనుకో, స్నానం చేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా వాటర్ మిగిలిపోయింది, దాన్ని కూడా మనం ఎత్తి యూజ్ చేస్తూ ఉంటాం. దయచేసి అలాంటి పనులు చేసేకపోవద్దండి. ఇంకా కొంతమంది స్త్రీలు బాగా గమనించాలి. ఏమంటే బట్టలు ఉతుకుతూ ఉంటాం, ఆ బట్టలు ఉతికిన వాటర్ని కూడా మనము ఒక్కోసారి యూజ్ చేస్తూ ఉంటాం. లాస్ట్ ఏదైతే మిగిలిపోయిందో ఆ వాటర్ని మనము కింద పోసేయాలి, పారబోసేయాలి. అంతేకాకుండా బాత్రూంలో ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏమరా అంటే కొద్దిగా ఆడ నెగిటివ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఒక బౌల్, గాజు బౌల్లో కొద్దిగా ఉప్పేసి పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఆ నెగిటివ్ అనేది బాత్రూమ్కి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా బాత్రూంలో ఎప్పుడూ కానీ బకెట్లో వాటర్ నిండుగా ఉండే విధంగా చూసుకోండి. లేదు పూర్తిగా లేకుండా ఉండే పెట్టండి, పర్వాలేదు. అద్దం బద్దం వాటర్ పెట్టుకోదు, అంటే అర బకెట్ ఉండే విధంగా వాటర్ పెట్టుకోదు. ఈ పొరపాట్లు అనేది మనుషులు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా నిద్రించే ముందు చాలా లేస్తూ ఉన్నట్లే మనము గోడ గడియారాన్ని చూడకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్.
లేస్తూ ఉన్నట్లే కొంతమంది వాల్ క్లాక్ చూసే అలవాటు ఉంటుంది. వాల్ క్లాక్ చూసినారంటే ఆ రోజు మీ టైం బాగలేదని మీ మీకు కావాలంటే పరిస్థితిని చూడండి, నేను చెప్తాను వాస్తవం మీకు తెలిసిపోతుంది. వాల్ క్లాక్ లేస్తూ ఉన్నట్లే వాల్ క్లాక్ చూసి మీరు పని బయలుదేరినారు అనుకోండి, మీరు కార్యక్రమం ముగించుకునేసి ఆ రోజంతా కూడా మీకే కాలం తిన్నట్టు తిరుగుతూ ఉంటారు, కానీ మీకు ఏ పనులు కాదు. కాబట్టి వాల్ క్లాక్ చూసే పనులు లేస్తూ ఉన్నట్లే చేతులు చూసుకోండి, మీ చేతులు మీరు చూసుకొనేసి అటు తర్వాత మీరు మీ కార్యక్రమానికి ఏ కార్యక్రమంలో ఆ కార్యక్రమానికి వెళ్ళిపోండి. ఇలాంటి పొరపాట్లు మీరు చేయకుండా మీకున్నటువంటి అదృష్టాన్ని సంపూర్ణంగా ఉపయోగించుకుంటారని చెప్పేసి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.